రాష్ట్రంలో త్వరలో నావీ రాడార్ స్టేషన్ ఏర్పాటు కానుంది. దేశంలోనే రెండవ very low frequency VLF communication ట్రాన్స్మిషన్ను నౌకాదళం వికారాబాద్ జిల్లాలో నెలకొల్పనుంది. రాడార్ స్టేషన్ ఏర్పాటుకు వికారాబాద్ జిల్లా రిజర్వ్ ఫారెస్ట్ పరిధిలోని 1174 హెక్టార్ల అటవీ భూమిని రాష్ట్ర ప్రభుత్వం నౌకాదళానికి అప్పగించనుంది. దేశంలోనే ఇది రెండవ అతిపెద్ద నావీ రాడార్ స్టేషన్గా అవతరించనుంది. తమిళనాడులోని తిరునల్వేలిలోని INS కట్టబొమ్మన్ మొట్టమొదటిది. రెండవ రాడార్ స్టేషన్ ఏర్పాటుకు తెలంగాణ అనువైన ప్రాంతంగా తూర్పు నౌకాదళం ఇప్పటికే గుర్తించింది. 2010 నుంచి ఈ రాడార్ స్టేషన్ ఏర్పాటుపై ప్రభుత్వంతో సంప్రదింపులు జరుపుతున్నప్పటికీ ఈ ప్రాజెక్టు ముందుకు సాగలేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకున్న చొరవతో ప్రస్తుతం ఈ ప్రాజెక్టుకున్న అడ్డంకులు తొలగిపోయాయని ముఖ్యమంత్రి కార్యాలయం ఓ ప్రకటనలో తెలిపింది. తూర్పు నౌకాదళం అధికారులు కమడోర్ కార్తీక్ శంకర్ తదితరులు ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి రాడార్ స్టేషన్పై చర్చించారు. ఈ స్టేషన్ ఏర్పాటుకు అవసరమైన భూముల బదలాయింపుపై వికారాబాద్ అటవీ శాఖ అధికారి, నావల్ కమాండ్ ఏజెన్సీ అధికారులు ముఖ్యమంత్రి సమక్షంలో సంతకాలు చేశారు. 2027 నాటికి రాడార్ స్టేషన్ నిర్మాణం పూర్తవుతుంది. నౌకలు, జలాంతర్గాములకు కమ్యూనికేషన్ పంపించేందుకు నావికాదళం ఈ రాడార్ స్టేషన్ ఉపయోగిస్తుంది.